వచ్చి ఈ కావలి అభివృద్ధికి కృషి చేయడం అనేది మాకెంతో ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సార్ని మేము మళ్ళీ మళ్ళీ కూడా గెలిపించుకుంటాము. కావాలనేది ఖచ్చితంగా కనకపట్నం అవుతుంది ఎమ్మెల్యే సార్ వల్ల అని అయితే ఇక్కడ వాహనదారులు ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ రోడ్డు మీద ఎన్నో ప్రమాదాలు జరిగాయి. అదేవిధంగా ఎంతో మంది ప్రాణాలను కూడా కోల్పోవడం జరిగింది. ఇక మీదట అయితే అలాంటి ప్రాణ నష్టం కానీ, ఎవరు కూడా కాళ్ళు చేతులు విరగొట్టుకోవడం కానీ అలాంటి సందర్భాలు కూడా ఎక్కడ జరగకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా అయితే ఇక్కడ ఈ రోడ్డు పనులు అయితే జరగడం జరుగుతూ ఉంది. కొంతకాలంగా ఎవరు పట్టించుకొని ఈ రోడ్డు అయితే ఇప్పుడు ఎమ్మెల్యే సార్ పట్టించుకొని ఈ రోడ్డునంతా కూడా ఇక్కడ గుంటలు లేకుండా కూడా ఆ ఈ రోడ్డు అంతా బాగు చేయడం జరుగుతుంది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక కొన్ని రోజుల తర్వాత అంటే సుమారుగా ఒక నెల తర్వాత అయితే ఆ ఈ రోడ్డు అంతా కూడా పూర్తి స్థాయిలో రెడీ అయిపోతుంది. వాహనదారులు అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఈ రోడ్డు మీద ప్రయాణం చేయొచ్చు. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీరు చూడాలనుకుంటే CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, ఉదయగిరి బ్రిడ్జ్ నుంచి.